హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని పొటల్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పొటల్స్నే కొన్ని ప్రాంతాల్లో పరవల్ అని కూడా అంటారు. దీంతో ఫ్రై చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీంతో పాటు ఎంతో టేస్టీగా ఉండే గ్లాసుల కొద్దీ తాగాలనిపించే తాలింపు రసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. 5 నిమిషాల్లో అయిపోయే ఈ తాలింపు చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి లేత పొటల్స్ ఫ్రైని అలాగే మనం పెట్టుకున్న తాలింపు చారుని వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. దాని తర్వాత గడ్డ పెరుగు వేసుకుని కొత్తగా పట్టిన ఆవకాయ కలుపుకుని తింటే ఉంటుంది సూపర్ అంటే సూపరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పొటల్స్ని తీసుకోవాలి. ఇవి చూడడానికి పెద్ద సైజు దొండకాయల్లా ఉంటాయండి. లోపల మాత్రం మనకి ఆకాకరకాయ ఉన్నట్టే ఉంటుంది. దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాగ రెండు చివర్లా కూడా కట్ చేసుకుని మధ్యలోకి కట్ చేసుకోవాలి. లేత పొటల్స్ తీసుకుంటే కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. లోపల గింజ ఏమీ లేకుండా ఈ విధంగా ఉంటుంది వీడియోలో చూపించిన విధంగా. వీటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఈ పొటల్స్తోనే మనం ఫ్రైయే కాదు కర్రీ చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. నా నెక్స్ట్ వీడియోస్లోని నేను ఆ కర్రీని కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతావన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ టైం ఎవరైతే మన Recipe Box Telugu ఛానల్ని విజిట్ చేశారో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇదే విధంగా మిగతా పరవళ్ళన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మనకి ముదిరిపోయిన పొట్టల్స్ అయితే లోపల ఈ విధంగా ఉంటుందండి. గింజల్ని ఈ విధంగా చేత్తో తీసేసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. లేతవైతే మధ్యలో తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, వాటిని అలాగే కట్ చేసి వేసుకోవచ్చు. మనకి ముదురు అయిపోతే కనుక గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి, వాటిని ఇలాగా రిమూవ్ చేసేసుకుని మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెని పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పును కూడా వేసుకుని ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఉల్లిపాయలు ఇలాగ వేగిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకున్న ఈ పొటల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి మరొకసారి కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఈలోపు మనం రసాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా గిన్నెని పెట్టేసుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆవాలు, మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 15 వరకు వెల్లుల్లిపాయలని దంచుకుని మనం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, rasam కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా ఎండుమిర్చి అలాగే గుప్పడు కరివేపాకు వేసుకుని ఇదంతా పోపు మంచిగా వేయించుకోవాలి. ఇది వేగినప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వచ్చేస్తుందండి. తక్కువ టైం ఉన్నప్పుడు త్వరగా అయిపోవడానికి ఇలాగ తాలింపు రసాన్ని ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం ఇంగువాను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసేసుకుందాము. దీనిలోకి 3/4 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువ హడావిడి లేకుండా చేసుకునే rasam recipe అండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ సైజు చింతపండుని తీసుకుని దాన్ని చేతి విధంగా ఉండ కింద చేసుకుని దాంట్లోకి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చిన్న ముక్క బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే rasam టేస్ట్ చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ పాటు మరిగించుకోండి. 5 మినిట్స్ అయిన తర్వాత మనం వేసిన ఈ చింతపండుని ఈ విధంగా సెపరేట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే, ఎంతో టేస్టీగా గ్లాసులు కొద్దీ తాగాలనిపించే తాలింపు rasam అనేది రెడీ అయిపోయింది. ఇది మరుగుతున్నప్పుడే రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వచ్చేస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి rasam రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాము. ఒకసారి ఇది మూత ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి.
దీనిలోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూను జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూనున్నర వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారం చూసి వేసుకోండి. ఈ పొటల్స్ ముక్కలకి పట్టేటట్టుగా ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో ఇలాగ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పొటల్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ పొటల్స్ ఫ్రైకి సూపర్ కాంబినేషన్ అయిన తాలింపు చారు కూడా రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.